అందరికీ హాయ్ అండి. ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. శివరాత్రి ఫస్ట్ శివుడి లింగం ఏర్పాటు ఆవిర్భవించిన రోజు అంటండి. అందుకోసమని మహాశివరాత్రిగా చేసుకుంటారు. విషయం మా పిల్లలు అడిగితే నేను చెప్తున్నా, ఎందుకంటే మహాశివరాత్రి అంటే ఏంటో మరి అడిగారు. వాళ్ళకి ఈరోజు ఉపవాసం ఉండమని చెప్పా, అందుకోసమనే అడిగారు అనమాట. ప్రతిసారి మనం గుడికి వెళ్తాం కదా, ఎందుకు ఎప్పుడు తినకూడదు అనేసి. ఇప్పుడు పిల్లలకి ఏమీ తెలియదు, వాళ్ళకి చెప్తే మంచిది. ఎందుకంటే ఇవి శివరాత్రి అనేసరికి నాకు మా చిన్నప్పటి రోజులు గుర్తొస్తున్నాయి. ఆ శివరాత్రి చాలా బాగుంటుంది కదా, చిన్నప్పుడు అందరం కలిసి పల్లెటూరులో కాబట్టి నైట్ జాగారం ఉండి ఇంకా 12 వరకు ఈ టైం వరకు ఉండేవాళ్ళమండి. కానీ ఇప్పుడు ఎలా అవుతుంది, ఇక్కడ ప్రతి గుడికి వెళ్ళేసి ఇంటి దగ్గర ఉండిపోవడమేని. ఇది మామూలుగా ప్రతిసారి గుడికి వెళ్ళినట్టే ఉంది. ఇంకా బ్రహ్మముహూర్తంలో లెగిసి ఇల్లంతా ఊడ్చి గడప పూజ చేసాము. నేను రెడీ అయ్యి చాలా టైం పట్టింది. ఇంకా ముందు రోజు నైటే దేవుడి సామాన్లను తీసుకురమ్మని చెప్పానండి. ఇంకా అరటిపళ్ళు, దేవుడికి కావాల్సినవి, అభిషేకానికి ఇంకా అన్నీ పూజ సామాన్ అన్నీ తీసుకురమ్మని చెప్పాను. శివరాత్రి రోజు అభిషేకం చేస్తే మంచిదంటారు, అందుకోసమని అభిషేకానికి కూడా కావాల్సినవి అన్నీ తీసుకోమని చెప్పాను. ఇంకా అన్నీ సజ్జలా సర్దుకొని అన్నీ అక్కడ ముగ్గేసి పూజ చేయడానికి కూడా అన్నీ రెడీ చేసుకున్నానండి. చేసుకున్నాక మా పిల్లల్ని రెడీ చేసి ఇంకా గుడికైతే వెళ్ళిపోయామన్నమాట. మాకు దగ్గరలో 2 గుళ్ళు ఉంటాయండి. ఒక గుడి అయితే చాలా రష్గా ఉంటుంది, ఒక గుడి ఖాళీగా ఉంటుంది. కాకపోతే ఈ మధ్యన రీమోడలింగ్ చేయించి బాగా కట్టించారనమాట. బయట శివుడు విగ్రహం కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. అక్కడైతే అభిషేకం చేయడానికి బాగా ప్రశాంతంగా ఉంటుందని అక్కడికే వెళ్ళాము. అభిషేకం అయితే చాలా టైం పట్టింది, చాలా బాగా చేశారు.
ఓం నమ శివాయ, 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 శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ.
ఊడిపోయింది. డాడీని పెట్టమని. ఆగు ఆగు, రా చెప్తాను. పద, వెళ్ళిపో, బండి బండి దగ్గర రా. బండి ఇక్కడ ఇటు ఇటు.
ఓం
ఇదంతా గుడేనండి. ఆవరణం బయట చాలా బాగుంది కదా. బయట అర్చన వేసి ప్రసాదాలు ఇచ్చి ఇంకా మనం అక్కడ పుస్తకాలు పంచుతున్నారు శివుడి తాలూకు, శివరాత్రి కదా. ఇంకా అక్కడ రథం ఒకటి ఉంది చూసారా, ఆ రథం ఏమో నైట్ శివుడిని ఊరేగిస్తారు, అందుకు అది రథం ఉంది. ఇంటికి వచ్చేసిన తర్వాత మా వారు వాళ్ళకి ఏదైనా చెయ్యి అంటే నేను ఈరోజు ఉపవాసం ఉండమని చెప్పాను. వాళ్ళేమో ఉపవాసం ఉండమని చెప్తే నేను వాళ్ళకి వెజిటేబుల్ బిర్యానీ చేశాను. పెద్దగా ఏం పెట్టుకోలేదండి, అలా బిర్యానీ మాత్రమే చేశాను. ఇంకా మా ఇంట్లో ఉన్న పుదీనా కోసి వేశాను, ఫ్రెష్గా ఉంటుందని. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్.